కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు. తమ్ముడినే చంపేశారు, రేపు నన్ను కూడా చంపొచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రం అంతా ఒక్కసారిగా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్పంచ్ పదవి కోసం సొంత తమ్ముడినే చంపిన మాజీ ఎమ్మెల్యే ఎర్ర శేఖర్ వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే పదవి కోసం నన్నే చంపొచ్చు అని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్పంచ్ పదవి కోసం అయితే చర్చల్లో జరిగినటువంటి సమావేశాలు ఆయన ఎర్ర శేఖర్ పైన హాట్ కామెంట్స్ అయితే చేశారు. ఆయన కాంగ్రెస్లో చేరితే తాను జెడ్ ప్లస్ సెక్యూరిటీతో తిరగాల్సి పరిస్థితి అయితే వస్తుందన్నారు. అదేవిధంగా మహబూబ్నగర్, దేవరకద్ర, మక్తల్, నారాయణపేట, జడ్చర్ల ఎమ్మెల్యేలు అందరూ ఎర్ర శేఖర్ రాకను ఆహ్వానించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇలాంటి ఫ్యాక్షన్ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు సంసిద్ధులుగా లేరని చెప్పేసి అనిరుద్ రెడ్డి అయితే అన్నారనమాట. ఫ్యాక్షన్ రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రోత్సహించదన్నారు. హత్యలకు పాల్పడిన ఎర్రశేఖర్ను కాంగ్రెస్ పార్టీలోకి ఎలా వస్తారని, కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవ్వరూ కూడా ఆయన రాకను స్వాగతించడం లేదని అనిరుద్ రెడ్డి స్పష్టం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జడ్చర్ల, నారాయణపేటలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలని భావించిన ఎర్ర శేఖర్ టికెట్ దక్కకపోవడంతో వెంటనే బీఆర్ఎస్ చేరారని, ఈ రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు ఓడించేందుకు ప్రయత్నం చేశారు. అలాంటి ఎర్ర శేఖర్ను కాంగ్రెస్లో ఎలా చేర్చుకుంటారని కూడా అనిరుద్ రెడ్డి మండిపడ్డారు. ఆయనలా మర్డర్లు చేసి రాజకీయంలోకి రాలేదని, నియోజకవర్గం ప్రజల మన్ననలతోనే రాజకీయాల్లోకి వచ్చారని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు.